Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి vegetable dum biryani. First time చేసే వాళ్ళు కూడా నేను చెప్పినట్లు చేస్తే గిన టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
vegetablebiryani చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, మిర్చి, టమాటో, బీన్స్, క్యారెట్, బఠానీ, లెమన్. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు పుదీనా, కొత్తిమీర, లవంగాలు, పచ్చిమిరపకాయలు. మనం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ కొత్తిమీర, పుదీనా, అలాగే లవంగాలు, పచ్చిమిరపకాయలు. మనం ఫస్ట్ మసాలాని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడైతే నేను రైస్ని వాటర్లో అయితే నానబెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా 2 టైమ్స్ క్లీన్ చేసుకుని నానబెట్టుకున్నాను.
ఫస్ట్ రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకులు, అనాస పండు, 2 లవంగాలు, అలాగే కొంచెం సొంపు, కొంచెం పుదీనా, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి.
మనం ఇలాగా ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది.
ఈ రైస్ ప్రిపేర్ అయ్యేలోగా మనం గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, 3 లవంగాలు, 3 యాలకులు వేసుకోవాలి.
సన్నగా కట్ చేసిన ఆనియన్
యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసుకుంటే గిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాదు, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము టమోటాలు యాడ్ చేసుకోవాలి. టమోటాలు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇందులోకి మసాలాను యాడ్ చేసుకొని మనం ఆయిల్ పైకి అబ్జర్వ్ అయ్యేంత వరకు మసాలాని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు రుచికి తగినంత కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలని చూస్తున్నా కదా, ఇలాగ ఆయిల్ అంతా మనకి పైకి అబ్జర్వ్ అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనకి రుచికి తగినంత కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము.
చిటికెడు పసుపు వేసుకోవాలి.
మనము వెజిటేబుల్స్ అన్నిటిని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి ఒక 5 నిమిషాలు. లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోవాలి. బిర్యానీలకి ఇలాగ పెరుగు వేసుకుంటే కనుక ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెమే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వెజిటేబుల్స్ అంతా బాగా ఉడికేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఇలాగ ఎసురు తెల్లుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి.
మనకి అన్నము 80% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికిన తర్వాత నేను ఎతికిన మామూలుగా రైస్ అయితే మనం ఎలా వంచుకుంటామో అలాగే అన్నం వంచుకున్నట్లు వంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఆయిల్ అంతా అప్లై చేసుకుందాం గిన్నెకి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల అన్నం అనేది అడుగంటదు. ఫస్ట్ ఎవరైతే మన బిర్యానీ ట్రై చేస్తున్నారో ఫస్ట్ టైం వారైతే ఫస్ట్ అడుగున అన్నం వేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా వెజిటేబుల్ గ్రేవీని అంతా ఇప్పుడు వేసుకోవాలి. దీనిపైన మిగిలిన రైస్ అంతా వేసుకోవాలి. అదే చికెన్ బిర్యానీ అయితే కనుక మనం లేయర్ లేయర్ కింద వేసుకుంటాము. సేమ్ ప్రాసెస్ అండి. వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేస్తామో చికెన్ బిర్యానీ కూడా అలాగే సేమ్ ప్రాసెస్లో చేసుకుంటాము. ఫైనల్గా పైన కొత్తిమీర పుదీనా అయితే సర్వ్ చేసుకుంటున్నాను. నేనైతే గిన ఫుడ్ కలర్ లేదనేసి కొంచెం పసుపులోకి హాట్ వాటర్ వేసి ఇలాగ పైన అయితే వేసుకున్నానండి. ఇలాగా లాస్ట్లో ఫైనల్గా నెయ్యి అప్లై చేశాను. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నేను మూత పెట్టి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. చూస్తున్నా కదా, మన vegetabledonnebiryani అయితే రెడీ అయిపోయింది. నేను వెజిటేబుల్ బిర్యానీలోకి పెరుగు రైతాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ కొంచెం సాల్ట్ వేసి ప్రిపేర్ చేసుకున్నాను. మన vegetable donnebiryani చూస్తున్నా కదండి, పొడి పొడిగా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూస్తున్నా కదండి, వెజిటేబుల్స్ అనేవి బాగా ఉడికిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇందులోకి వేరే గ్రేవీ కూడా అవసరం లేదండి, జస్ట్ పెరుగు రైతా ఉంటే చాలు. పెరుగు రైతా లేకపోయినా ఓన్లీ బిర్యానీనే తినచ్చు, టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా నేను చెప్పిన కొలతలతో చేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి.